South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీరు ఫస్ట్ ఈ కేసు గురించి ఎక్కువ డీల్ చేయండి సో ఈ సాల్వ్
సార్. వాడు వీడే.
రాయ్ పిచ్చోడా.
సార్,
జనరల్గా నా చేతికి పని చెప్పాను, గన్నుకే చెప్తాను. ఈ మర్డర్స్ ఎవరు చేస్తున్నారో నీకు తెలుసు. నీకు తెలుసన్న విషయం కూడా నాకు తెలుసు. ఈ మర్డర్లు ఎవరు చేస్తున్నారు చెప్పేయమ్మా.
సార్ నిజంగా నాకేం తెలియదు సార్. అమ్మతోడు సార్, నిజంగా నాకేం తెలియదు సార్. సార్ చెప్తాను సార్, నన్ను ఏం చేయకండి, చెప్తాను సార్, నాకు తెలుసున్నదంతా చెప్తాను సార్.
అయితే ఈ మర్డర్లన్నీ సూర్య చేశాడంటావు, అవన్నీ నన్ను నమ్మమంటావు, అంతేనా? అరే నాకొకటి అర్థం కావట్లేదు నువ్వు పిచ్చోళ్ళ ఎందుకు నటించావు?
సార్.
నీ నటన వెనుక కారణమేంటి? నీ భార్య శాంతి ఏది? ఏమైంది? నీ చెప్పావు. నీ చావు నా ఖాతాలో ఇంకొకటి చేరిపోద్ది. చెప్పావు.
సార్ నాకేం తెలియదు సార్, ప్లీజ్ సార్ నన్ను చంపొద్దు సార్. అంత వివరంగా చెప్తాను సార్. ఆ రోజు రవివర్మ నన్ను చింతపల్లి వెళ్ళమన్నారు. అక్కడ వర్షాల కారణం వల్ల ఉదయాన్నే మొదటి బస్సుకు వచ్చేసాను. నా ఇంటి దగ్గర ఎవరో లోపలికి వెళ్తుండగా వీడెవడో నా ఇంట్లోకే నక్కి నక్కి లోపలికి వెళ్తున్నాడు. శాంతి ఏం చేస్తుంది లోపల? అరవదేంటి?
ఓరి దుర్మార్గుడా, ఎంత పని చేసావురా! నీ భార్య ఎందుకో ఒరేసుకోబోతుంటే నేను కాపాడడానికి వచ్చాను, నే కాపాడాను. నువ్వేం చేసావు? నువ్వు చంపేశావు. నీ చేతులారా నువ్వే నీ భార్యను చంపేశావు, కొట్టి చంపేశావు.
లాలీ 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 జో.
ఏంటి ఇలా జరిగింది? వీడు నిజంగా పిచ్చోడాడా లేకపోతే నటిస్తున్నాడా? ఈ శవాన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఇది నాకు చుట్టుకునేలా ఉందే. నేనేదో ఒకటి చేయాలి ఇప్పుడు.
నువ్వు మామూలోడి కాదురా. నీ భార్య నువ్వే చంపేసి పిచ్చోళ్ళ నటిస్తే ఎవడు కనిపెట్టలేరనుకున్నావా? నేనెవరో తెలుసా? Shravan, encounter specialist. Aravind గారు విన్ తీసుకొని లోపలేయండి.
సార్.
Okay sir.
ఏంటి మేడం ఇలా వచ్చారు?
ఒక ముఖ్యమైన విషయం గురించి ఎస్ఐ గారితో మాట్లాడదామని వచ్చానండి.
అరే రే, ఆయన మార్నింగే క్యాంప్ వెళ్ళారు, రాత్రికి కానీ రారు.
అరే, ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఎస్ఐ గారికి నేను వచ్చి వెళ్ళానని చెప్పండి.
సరే మేడం, ఆయన రాగానే నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
Okay, thank you.
Thank you sir.
Madam, journalist madam, madam రండి మేడం. నేను మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ హత్యలు చేసింది సూర్యబాబు కాదండి.
మరి?
నా భార్య శాంతి.
శాంతి?
అవునమ్మా.
ఇంతకీ నువ్వెవరు?
నేను రవివర్మ గారి మేనేజర్ని.
మేనేజర్?
నా భార్యని నా చేతులారా నేనే చంపుకున్నాను. అది ఆత్మై రాజ్మహల్ చుట్టూనే తిరుగుతూ ఉంది. చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
నీ భార్యకి వాళ్ళపై పగెందుకు?
రాజా రవీంద్రవర్మ ఎలాంటివారు?
ఆయనకేమమ్మా దేవుళ్ళు అంటారు, కానీ ఆయన దగ్గర పనిచేసే అమ్మాయి మాత్రం పిచ్చిదై తిరుగుతోంది. ఆ అమ్మాయి ఎందుకు అలా పిచ్చిగా తిరుగుతోందో నాకైతే తెలీదమ్మా.
అయితే ఈ మర్డర్స్ అన్ని నీ భార్య శాంతి ఆత్మ చేసిందన్నమాట. మరి ఆ పిచ్చిది ఎక్కడ దొరుకుతుంది?
ఆ పిచ్చిది ఆ ఊళ్ళోనే తిరుగుతోందమ్మా.
మేడం, ఆటోకి అడ్డుపడింది ఆ పిచ్చిదే అనుకుంటా. రండి మేడం, తొందరగా వెళ్దాం.
పద పద, త్వరగా రా. నేను గుర్తున్నానా?
ఏమ్మా బాగున్నావా?
మా ఇంటికొస్తావా? చాలా బొమ్మలున్నాయి, చక్కగా ఆడుకోవచ్చు.
బొమ్మలు ఇస్తాను, ఆడుకుందామా?
బా, నువ్వు నోరు మూయరా. నాతో వస్తావా? పెట్టు పెట్టు, వాడికి పెట్టు. నా బంగారం, దా వెళ్దాం, మనం వెళ్దాం.
శ్వేత, శ్వేత. రోజా, రవివర్మ పిఏ అంటే ఎలా ఉండాలి? చూడగానే నమస్కరించేలా ఉండాలి. ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు. ఇది నా ప్రియమైన భార్య కోసం కొన్న చీర. వెళ్ళి కట్టుకునిరా.
Thank you sir.
ఏమా శ్వేత ఉందా అమ్మా?
అమ్మాయి బయటికెళ్ళింది బాబు, నాకు తెలీదు.
మైకేల్, మైకేల్, వీడెప్పుడు ఇంతే, చెప్పిన పని ఎప్పుడూ చేయడు. అరే రోజా, రోజా, ఏ రోజా, లక్ష్మి నీళ్లు తీసుకురా.
తెస్తున్నానమ్మా.
రోజా, ఏమైంది?
సూర్యబాబు వచ్చెళ్ళారమ్మా.
ఓ సరే. రోజా,
ఎవరు నువ్వు?
ఏమైంది?
నేనేంటి ఇక్కడున్నాను? ఇప్పుడు వచ్చిన ఆయన రాజా రవీంద్ర వర్మ గారు కదా?
రాజా రవీంద్రవర్మ, ఇంతకీ నీకేమైంది?
ఆ రోజు
ఆ రోజు అసలేం జరిగింది? నువ్వు పిచ్చిదాన్లా ఎందుకయ్యావు?
నేను రాజా రవీంద్ర వర్మ గారు కారులో బయలుదేరి వెళ్తుండగా.
ఏయ్ ఆగవే, ఆగు.
ఆగవే.
లోయలో పడి ఉంటుందిరా, చచ్చుంటుంది. పదరా పోదాం.
ఆ తర్వాత సంగతి నీకు తెలిసిందే కదా.
శ్వేత,
చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
బావా నువ్వు వెళ్ళిపో, మనం మార్నింగ్ మాట్లాడుకుందాం.
ఎందుకు శ్వేత నన్ను చూసి అలా భయపడుతున్నావు?
ప్లీజ్ నువ్వు వెళ్ళిపో.
శ్వేత, మిగతా వాళ్ళు ఏమనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావనుకున్నా. నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా శ్వేత?
బావా మర్యాదగా వెళ్ళిపో, నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిపో.
చంపే శ్వేత, నీ చేత్తో నన్ను చంపే.
ఓ
రేయ్ వదులురా, వదులు.
రేయ్!
వద్దు బావా, నన్నేం చేయకు. వద్దు వద్దు బావా, నన్నేం చేయదు.
రాయ్, ఆపరా నీ ఎదవ యాక్టింగ్. అయినా తప్పించుకోవడానికి యాక్టింగ్ చేసేవాళ్ళని చూశాను కానీ, అరే నువ్వేంట్రా చంపే వాళ్ళ ముందు కూడా యాక్టింగ్ చేస్తున్నావు? ఆ భయపెట్టేదేదో నన్ను భయపెట్టరా. నీ స్ట్రాటజీ చాలా వెరైటీగా ఉందిరా. కొట్టండి రా, సూపర్ యాక్టింగ్ రా, భలే చేస్తున్నావురా. నీ దగ్గర ఈ కళ కూడా ఉందా?
మీరే కదరా వీణ్ణి కొట్టింది, ఇప్పుడు నన్ను కొట్టడానికి వచ్చారా? నన్ను రమ్మంటావా? నువ్వే వస్తావా?
ఛా, ఎందుకో వాడిని కాల్చబుద్దవట్లేదు. వాడి దగ్గర ఏదో విషయం ఉందిరా. రాయ్, వెళ్ళి వాడిని పట్టుకోండి.
శ్వేత, శ్వేత, ఆగు శ్వేత.
నన్నేం చేయొద్దు బావా.
ఏమైంది శ్వేత? ఎందుకు భయపడుతున్నావు? మనం ఇక్కడెందుకున్నావు? నువ్వు మారిపోయావు. నన్ను నువ్వు హంతకుళ్లా చూస్తున్నావు. వాళ్ళని నేను చంపలేదు, నన్ను నమ్ము. ఈ హత్యలకు నాకు ఏ సంబంధం లేదు.
అన్ని హత్యలు చేసింది నువ్వే, నువ్వే చేశావు. రాత్రి నన్ను కూడా చంపబోయావు.
I'm not a murderer.
ఆపుతావా? నిన్నెలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదు. ఎస్, రాత్రి నువ్వు చంపడం నేను వీడియో తీశాను. చూసావా? చూడు ఎంత ఘోరంగా చంపావో.
Oh my God, ఇదంతా నేనే చేశానా? నా వాళ్ళని నా చేతులతో నేనే చంపానా? I have no right to live. నేను చావాల్సిందే, నేను చావాల్సిందే.
బావా, ప్లీజ్ కంట్రోల్ your self.
నా భార్యని నా చేతులారా నేనే చంపుకున్నాను. అది ఆత్మై రాజ్మహల్ చుట్టూనే తిరుగుతూ ఉంది. చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది తప్పొప్పుల గురించి కాదు, సొల్యూషన్ గురించి.
మేడం, ఏం జరిగిందో చూశారుగా, నిన్నటి నుండి తిరుగుతూనే ఉన్నా.
ఆపు.
ఇప్పుడేం చేయాలో నాకు తెలుసు. మనం కోటిపల్లి వెళ్ళాలి.
నీ నడుము మీద పుట్టుమచ్చనై మరదలా, ఈ బావరుణం తీర్చుకుంటానే మరదలా. ఓ పిల్ల ఓసారి వచ్చిపోయే.
నోరు మీరా మోసలోడా.
ఓ సొల్లక, ముసలోడని చూడకు. ఆ ముసలోడికో మనసుంటుంది, ఆ మనసుకో వయసుంటుంది. ఆ వయసుతో పనుంటే ఓసారి వచ్చిపోయే.
ఈడు మామూలోడు కాదు, నోటిదోలు ఎక్కువే. మా ఆయన అంటానే ఉన్నాడు అటువైపు వెళ్ళకాని సచ్చినోడా.
నీ నడుము మీద
అమ్మా, అమ్మా, రజనీకాంత్ ఇల్లు ఎక్కడమ్మా?
అదిగో ఆడే.
పుట్టుమచ్చనై మరదలా.
అదిగో.
రజనీకాంత్ అంటే మీరేనా?
ఇంతకీ మీరెవరు? మీకేం కావాలి? బాబు, మీరు అచ్చుగుద్దినట్టు మా రవివర్మ బాబులాగే ఉన్నారు. అంటే
మీ అనుమానం నిజమే. ఈయన రవివర్మ కొడుకు, పేరు సూర్య. రోజూ సాయంత్రం అవ్వగానే సూర్య శరీరంలోకి ఏదో ఆత్మ వచ్చి వెళ్తోంది. ఇదంతా ఆ ఆత్మ పనే. ఏదైనా మార్గం చెబుతారా?
మార్గం అంటే అప్పట్లో ఆత్మను బంధించిన సాయబు, అతని దగ్గరికి వెళ్తే మీకేదో మార్గం దొరుకుతుంది.
ఆయన ఎక్కడుంటారు? ఏ ఊర్లో ఉంటారు?
మీరు ఆ ఊరు దాటుకునే ఈ కోటిపల్లి వచ్చారు. దీనికి ముందు ఊరే ఆ కంకిపాడు. ఆ సాయబుండేది ఆ ఊళ్ళోనే. మీరు ఎవరిని అడిగినా చెప్తారు.
సరే, అలాగే.
దేవుడా, మా అయ్యగారి బిడ్డని నువ్వే కాపాడాలి.
అమ్మా, ఇక్కడ సాయిబిల్లు ఎక్కడా?
అదిగో ఆ ఇల్లే.
సాయిబ్ గారు, సాయిబ్ గారు,
హలో, ఎవరైనా ఉన్నారా?
సాయిబ్ గారు,
మిమ్మల్ని
సాయిబ్ గారు,
సాయిబ్ గారు.
సాహిబ్ గారు,
సాయిబ్ గారు, తలుపు తీయండి. అది
ఎలాగైనా మీరే కాపాడాలి.
నా వల్ల కాదు. అది పగతో రగులుతున్న ప్రేతాత్మ. వయసులో ఉన్నప్పుడే నా ప్రాణాలు పణంగా పెట్టి సాయి శక్తులు ధారపోసి దాన్ని బంధించాను. ఇప్పుడు నా వయసు అయిపోయింది. దాంతో పోరాడగల శక్తి నాలో లేదు.
మీరే అలా అంటే మాకింకో మార్గం లేదు. దయచేసి కాస్త ఆలోచించండి.
నేనిప్పుడేమీ చేయలేను.
మీరే ఎలా అయినా నన్ను కాపాడాలి.
లేకు బేటా, లే లే లే. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నాకు తెలిసి ఆ తూర్పు వైపున ఒక కోయతండా ఉంది. అక్కడికి వెళ్ళి అఘోరా ఎక్కడని అడగండి. అతని వల్లే ఇది సాధ్యమవుతుంది. సూర్యుడు అస్తమించే లోపు మీరు అక్కడికి చేరుకోవాలి. జాగ్రత్త.
పద.